అలాగే గుర్రం స్వారీ కూడా మంచి ఎక్సర్సైజ్. నెక్స్ట్ మనమందరం భరతమాత బొట్టు బిడ్డలం, ఈ ధరిత్రి గర్వది అభివందనం. నెక్స్ట్ మనకి కపిలా వస్తుంది అంటారు దీన్ని. చాలా విలువ కలిగిన ఊళ్ళు ఇది.
వదలండి వదలండి, కింద వదలండి.
కొండల ప్రాంతంలో లీటర్ పాలిస్తుంది. ఇది గుజరాత్ బ్రీడ్ చెందిన బ్రీడు. నెక్స్ట్ హస్కీ అండి. ఇది ఇంటికాడ పెంచుకోవడానికి మంచి తెలివిగల జంతువు, మంచి కంపానియన్ డాగ్ డాగ్. నెక్స్ట్ మీకు సిజ్జు అలాగే హస్కీ ఉన్నాయి ఇప్పుడు. ఇవి ఇంటికాడ పెంచుకుంటాయి, చాలా తెలివిగల జంతువులు. నెక్స్ట్ జర్మన్ షెపర్డ్ అనేది. సో ఇది చాలా బలమైన జంతువు, ఇది కాపలాగా వాడుకోవచ్చు. అలాగే మనిషిని బాగా ప్రేమించి మనిషి యొక్క ఎమోషన్స్ అర్థం చేసుకుంటుంది. నెక్స్ట్ ఇది కూడా స్ట్రీట్ బ్రీడ్ అండి. ఇంటికాడ పెంచుకోవడానికి చాలా అనుకూలమైన బ్రీడ్, చాలా అందమైన బ్రీడ్. నెక్స్ట్ ఎల్లో కలర్లో ఉంటుంది బాడీ, చైల్డ్ ఫ్రెండ్లీ, ప్లేఫుల్, అలాగే మనం ఎమోషన్స్ బాగా అర్థం చేసుకుంటుంది. నెక్స్ట్ మాంసోత్పత్తికి బాగా పేరు పెట్టినవి. నెక్స్ట్ ఇవి బెంగాల్ గోట్ మేకలండి ఇవి. అలాగే వీటి పెట్టలు మంచి గుడ్లు పెడతాయి, సంవత్సరానికి ఎనభై నుంచి వంద దాకా పెడతాయి. మంచి బలవర్ధకం, పనికి వచ్చే జంతువులు. నెక్స్ట్.